మిషన్ వచ్చేసి దీనికి డీ స్టోనర్ కమ్ గ్రేడర్ అంటారు. ఒక గంటకు 500 కేజీలు డీ స్టోనింగ్ కమ్ గ్రేడింగ్ చేస్తుంది. పైన ఉన్నది వచ్చేసి చెత్త, ఇసుక, మట్టిని వేరు చేస్తుంది. కింద వచ్చేసి గ్రేడర్ వచ్చేసి విత్తనం సైజును ABC మూడు రకాలుగా గ్రేడింగ్ చేస్తుంది. దీని పేరు డీ స్టోనర్ కమ్ గ్రేడర్ అంటారు. ఈ మిషన్ వచ్చేసి పాలిషర్ అంటాం, డీహస్కింగ్ అంటాం. అంటే ఈ గింజకు 2-3 పొరలు ఉంటాయి కాబట్టి డీస్టోనింగ్ అయిన తర్వాత దీన్ని పాలిషర్లో వేయటం వలన ఒక లేయర్ దీన్ని తీసేస్తుంది. రెండవది డిఎల్ఓ వేస్తాం. నెక్స్ట్ స్టెప్ ఇది వచ్చేసి డిఎల్ఆర్, డబుల్ స్టేజ్ డిఎల్ఆర్ అంటారు. ఇది ఫైనల్ అక్కడ పాలిష్ అయిన తర్వాత ఇది ఫైనల్ ప్రొడక్ట్. ఈ యొక్క మిషన్ వచ్చేసి గ్రేడర్ కమ్ ఆస్పిరేటర్. దాంట్లో డబుల్ స్టేజ్ డీహల్లింగ్ అయిన తర్వాత దీంట్లో వేసేస్తే దీంట్లో ఉన్న డస్ట్ సపరేట్ పోతుంది. తర్వాత ఫైనల్ ఫస్ట్ క్వాలిటీ వెనక సైడ్ వస్తుంది, సెకండ్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ రవ్వ పిండి వస్తుంది. అక్కడ ఏదైనా.